ఖమ్మం పత్తి మార్కెట్లో మార్కెట్ యార్డులో తగలబడుతున్న పత్తి బస్తాలు, ఎగిసిపడుతున్న మంటలు. సంఘటన స్థలానికి ఫైర్ సిబ్బంది. మంటలు అదుపు చేసే ప్రయత్నం చేస్తున్న ఫైర్ సిబ్బంది. నాలుగు వందలకు పైగా బస్తాలు కాలిపోయినట్లు సమాచారం. ఖరీదు చేసే పత్తి మంటల్లో కాలిపోవడంతో ఆవేదన చెందుతున్న వ్యాపారులు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. అవి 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 అంటుకున్నాయి అన్న, అంటుకున్నాయి ఆల్మోస్ట్. అవి డివైడ్ చేయొచ్చు. దాంట్లో కూడా ముట్టుకోతే నాగేంద్ర ఇంకా అడగలు ఏం ఇంకా దాన్ని ముట్టుకో మాకు ఇటు సైడ్. ఆ బస్తాలు పైకి అయిపోయండి మధు, ఆ బస్తాలు పైకి అయిపోయినాయి. అవి పైకి అయిపోయండి కొద్దిగా,
సార్ ఏ సార్ ఫైర్ ఏదండి?
ఆ పైకి అయిపోయండి.
ఇంకెప్పుడు అంతా అయిపోయిందిగా.
ముదిగొండల నుంచి ఉండే ఇక్కడ ముదిగొండలో ఉన్నట్టుంది కదా, ఇక్కడ ఉందా?
మేము ఫస్ట్ గింత ఉన్నప్పుడు వచ్చినాం.
అవి కూడా వస్తాయి బస్తాలు.